రెండు వేల పద్నాలుగు మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో రజకులకి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి వాళ్ళ యొక్క సాంఘిక ఆర్థిక విధానాన్ని పెంపొందించి ముందు తీసుకున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆదరణ పథకం అయితేనేమి అనేక పనిముట్లు ఇచ్చేసి రజకులను ముందుకు తీసుకెళ్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే ఈ రజకుల్ని అత్యధికంగా శాసన మండలిలో ఒక ఎమ్మెల్సీ దువ్వాడ రామారావు గారికి ఇచ్చి గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రజక కార్పొరేషన్ని నిర్వీర్యం చేసి రజకుల ఆర్థిక, రాజకీయ, సామాజికంగా దెబ్బతీసినటువంటి వ్యక్తి, అసలు కార్పొరేషన్ని నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి దుష్టుడు, దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే రేపు మా ఎన్డీఏ కూటమి నా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మాకు మేనిఫెస్టోలో ఆల్రెడీ ప్రకటించున్నాడు, రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే అంశం మీద, రజకులను ఈ ప్రైవేట్ ఆసుపత్రులు అయితేనేమి, రైల్వే అయితేనేమి, అనేక ఇతర ప్రభుత్వ సంస్థల ఎందు మూడు వందల నలభై మూడు జీవో ఇష్యూ చేసి వీళ్ళకే ఉద్యోగాలు కల్పించే విధంగా, రెండు రజకులు వృత్తి చేసుకుంటున్నటువంటి చెరువులను వన్ not seven GO కూడా ఇష్యూ చేసి వాళ్ళకి పూర్తి హక్కు ఇచ్చే విధంగా కూడా ఆయన మేనిఫెస్టోలో ప్రకటించున్నాడు. రేపు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎంతో పురోగతికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి రేపు ఈ రాష్ట్రంలో ఉన్న ఫోర్ పాయింట్ ఫైవ్ రజకులు అందరూ కూడా ఏకతాటిగా రజకులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. ఒంగోలు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి దామచర్ల జనార్దన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు రజకులందరూ కూడా ఏకతాటిపై ముందుకు వచ్చి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తున్నాను.
Vote for Damacharla Janardhan Rao. Vote for cycle.